హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా రేపటి నుంచి ఒక న్యూ ప్రోడక్ట్ అయితే లాంచ్ అవటం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్ యొక్క వేరియంట్స్ ఏంటి, వీటిలో ఉన్న కవరేజెస్ ఏంటి, ఇది ఏ విధంగా అయితే కస్టమర్స్కి ఉపయోగపడుతుందో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్లాన్ నేమ్ వచ్చేసరికి ReAssure three point O. ReAssure three point ఓతో launch అవడం జరిగింది. ఇది వచ్చేసరికి నివా బూపా రిలేటెడ్గా అనమాట లాంచ్ అవుతుంది. ఇది రేపటి నుంచి మనకి అందుబాటులో ఉంటుంది. అంటే ఇరవై ఆరు August two thousand twenty five నుంచి అయితే మనం ఈ ప్లాన్ని బై చేసుకోవచ్చు. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందులో ఫోర్ వేరియంట్స్తో అయితే ఇది రావటం జరుగుతుంది. ఒకటి classic variant, select variant, elite variant, black variant. ఈ వేరియంట్స్లో కామన్ పాయింట్ వచ్చేసరికి అన్లిమిటెడ్ కవరేజ్. అన్లిమిటెడ్ కవరేజ్ అంటే ఏంటి? జనరల్గా మనం పాలసీలు తీసుకునేటప్పుడు ఎవరితోనైనా మాట్లాడినా సరే అడ్వైజర్స్ని అడిగినప్పుడు మనకి ఎంత సమ్ అష్యూర్డ్ కావాలి, ఫైవ్ ల్యాక్స్ కావాలి, టెన్ ల్యాక్స్ కావాలి, ఫిఫ్టీన్ ల్యాక్స్, అలాగే twenty lakhs, twenty five lakhs, ఇంకా కావాలంటే one crore, two crores, five crores వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. సో ఈ ప్లాన్లో వచ్చేసరికి అలాంటి సమ్ అష్యూర్డ్స్తో సంబంధం లేదు. అంటే బేస్ సమ్ అష్యూర్డ్ అనేది ఈ నాలుగు ప్లాన్స్లోనూ ఉండదన్నమాట. ఈ వేరియంట్స్లో, నాలుగు వేరియంట్స్లో ప్లాన్ నేమ్ వచ్చేసరికి ReAssure three point O. So నాలుగు వేరియంట్స్తో మన ముందుకు వస్తోంది. వీటిలో అన్లిమిటెడ్ కవరేజ్, అన్లిమిటెడ్ కవరేజ్తో మాత్రమే మనకి అందుబాటులో ఉంటుంది. సో అన్లిమిటెడ్ కవరేజ్ అంటే ఎటువంటి బేస్ సమ్ అష్యూర్డ్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్లాన్ తీసుకుంటున్నామంటేనే ఆటోమేటిక్గా అన్లిమిటెడ్ కవరేజ్ అనేది ఏ వేరియంట్లో అయినా మనకు వచ్చేస్తుంది. సో మనం సమ్ అష్యూర్డ్ ఎత్తాల్సిన పని అవసరమే లేదు. సో ఇలాంటప్పుడు మనం క్లాసిక్ వేరియంట్ తీసుకుంటే ఏ విధంగా బెనిఫిట్స్ అందుకుంటాము, సెలెక్ట్ తీసుకుంటే ఏ విధంగా అందుకుంటాము, అలాగే ఎలైట్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, బ్లాక్ వల్ల ఉపయోగం ఏంటి ఈ ఫోర్ వేరియంట్స్లో. సో ఇక్కడ మనకి ఈ ఫోర్ వేరియంట్స్ కామన్గా అన్లిమిటెడ్ కవరేజ్తో వస్తుంది. అదేవిధంగా అన్లిమిటెడ్ టైమ్స్, అన్లిమిటెడ్ టైమ్స్ అంటే ఏంటి? ఒక సంవత్సరంలో మనం ఎన్నిసార్లు ఒక డిసీజ్కైనా, ఒక పర్సన్స్కైనా, లేకపోతే అదే పాలసీ ఫ్యామిలీ ఫ్లోటర్లోని అదర్ పర్సన్స్కైనా అన్లిమిటెడ్ టైమ్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. సో అన్లిమిటెడ్ టైమ్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు, unlimited coverage. So unlimited coverage అంటే ఏంటి ఒకసారి తెలుసుకుందాం. అన్లిమిటెడ్ కవరేజ్ అంటే సింపుల్గా చెప్పాలంటే మనం హాస్పిటలైజేషన్ అయ్యి క్లెయిమ్కి వెళ్ళామనుకోండి, హాస్పిటల్ క్లెయిమ్ వెళ్ళినప్పుడు ఆ క్లెయిమ్ ఎంత అయితే అంత మొత్తాన్ని పే చేస్తుంది. సహజంగా మన ఓల్డ్ పాలసీలు గమనించినట్లయితే five lakhs sum assured, ten lakhs sum assured తీసుకున్నట్లయితే మనకి ఎంత వస్తుంది? ఆ టెన్ ల్యాక్స్ వరకే కవరేజ్ వస్తుంది.
అదే కనుక క్లెయిమ్ కనుక ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిందనుకోండి, above ten lakhs remaining five lakhs మనం పేమెంట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాంటిది ఈ ప్లాన్లో అయితే ఉండదు, అన్లిమిటెడ్ కవరేజ్. సో మీకు యాభై లక్షలు అయితే యాభై లక్షల క్లెయిము ఇందులో కట్టుకోవాలి. అదేవిధంగా ట్వంటీ ల్యాక్స్ క్లెయిమ్ అయితే కనుక ట్వంటీ ల్యాక్స్ కవరేజ్ అనేది ఇస్తుంది. బేస్ సమ్ అష్యూర్డ్తో సంబంధం ఉండదు కాబట్టి అన్లిమిటెడ్ కవరేజ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ఇందులోకి వచ్చేసరికి ఫస్ట్ వేరియంట్ క్లాసిక్ వేరియంట్. ఈ క్లాసిక్ వేరియంట్ని కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ అన్లిమిటెడ్ కవరేజ్ అనేది కామన్ ఈ ఫోర్ వేరియంట్స్లో. క్లాసిక్ సెలెక్ట్ చేసిన అన్లిమిటెడ్ కవరేజ్, సెలెక్ట్కైనా అన్లిమిటెడ్ కవరేజ్, ఎలైట్కైనా unlimited coverage, same as black అయినా unlimited coverage with unlimited times. So ఇక్కడ క్లాసిక్ సెలెక్ట్ చేస్తే వేరియంట్ మనకి జనరల్ రూమ్ మాత్రమే ఎలిజిబుల్. ఎటువంటి ఏసీ రూమ్లో కానీ, అలాగే ట్విన్ షేరింగ్లో కానీ, డీలక్స్ సూట్ రూమ్స్లో కానీ, అదేవిధంగా ఎనీ రూమ్లో కానీ మనం ఉండటానికి సూట్ అవ్వదు. మనం జనరల్ రూమ్కి సంబంధించి మాత్రమే క్లాసిక్, అంటే నాకు ఈ రూమ్ వరకు చాలు అనుకున్న వాళ్ళు మాత్రం క్లాసిక్ వేరియంట్కి వెళ్ళండి. జనరల్ రూమ్ అంటే non A C room. So modern treatment up to one lakh మాత్రమే. మోడర్న్ ట్రీట్మెంట్ కూడా మనకి చాలా ముఖ్యం. ఇది అప్ టు వన్ ల్యాక్. ఏదైనా మోడర్న్ ట్రీట్మెంట్ కనుక మీకు three lakhs, five lakhs, ten lakhs అయిందనుకోండి, రిమైనింగ్ నైన్ ల్యాక్స్ మీరు పే చేయాల్సిన పరిస్థితి. అప్ టు వన్ ల్యాక్ వరకే coverage. Lock the clock, lock the clock అనేది దీనికి అప్లికబుల్ అవ్వదు. లాక్ the clock అంటే ఏంటంటే, నా ఏజ్ ఒక ముప్పై సంవత్సరాలు అనుకున్నప్పుడు నేను ఈ ప్రీమియంను క్లెయిమ్ అయినప్పుడు మాత్రమే పెంచే విధంగా లాక్ చేసుకోవచ్చు. అంటే ఏజ్ లాక్ సిస్టమ్ అనమాట ఒక రకంగా. ఇది లాక్ the clock కింద ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అంటే నేను ఎప్పుడైతే క్లెయిమ్ చేసుకుంటానో అప్పుడు మాత్రమే నాకు ఈ ప్రీమియం పెరుగుతుంది. ఈ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన ఆప్షన్. కానీ క్లాసిక్ వేరియంట్లో మాత్రం ఇది అందుబాటులో లేదు. అంటే మనం ఒక ట్వంటీ ఇయర్స్ క్లెయిమ్ చేయలేదు అనుకోండి, ఈ ప్రీమియము పాతిక వేలు కడితే ఇదే పాతిక వేలు ట్వంటీ ఇయర్స్ వరకు మనం కడుతూ ఉంటాం every year. Next P E D day one నుంచి కవరేజ్ అనేది ఇందులో ఉంది. అంటే మనం ముప్పై ఆరు నెలలది డే వన్ నుంచి కవరేజ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇరవై నాలుగు నెలలకు తగ్గించుకోవచ్చు, పన్నెండు నెలలకు తగ్గించుకోవచ్చు, జీరో డే వన్ నుంచి. Safe guard plus covered. Safe guard plus అంటే నాన్ సర్జికల్ ఐటమ్స్ ఏవైతే మెడికల్వి కాకుండా నాన్ కంపోజ్డ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి గ్లౌజెస్, డెటాల్ బాటిల్స్ ఇట్లాంటివన్నీ కూడా కవర్ అవుతాయి. బోర్డర్లెస్ అనేది ఇందులో ఉపయోగపడదు. అంటే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు మెడికల్ని మనం యూజ్ చేసుకోవచ్చు అక్కడ కూడా ఇన్పేషెంట్ కింద. బోర్డర్లెస్ స్పెసిఫైడ్ కూడా ఇందులో ఉపయోగపడదు. అంటే బోర్డర్లెస్ వచ్చేసరికి ఏ ఏ కంపెనీ ఏ కంట్రీకి వెళ్ళినా ఉపయోగపడుతుంది. కానీ బోర్డర్లెస్ స్పెసిఫైడ్ అనేది కొన్నిటికి మాత్రమే డిసీజెస్కి ఉపయోగపడుతుంది. హెడ్సప్ కూడా ఒక ఆప్షన్. ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు కనుక మనం ఏదైనా హాస్పిటలైజేషన్ ప్రీ ప్లానెడ్గా ఉన్నప్పుడు ఈ హెడ్సప్ కనుక యాడ్ ఆన్ కింద తీసుకుంటే కొంత అమౌంట్ అయితే ప్రీమియంలో తగ్గడం జరుగుతుంది. కానీ ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది నాన్ నెట్వర్క్ అయినా మనకి దగ్గరగా ఉన్న పిన్ కోడ్ని బట్టి హాస్పిటల్స్ని చూపించడం జరుగుతుంది. వాటిల్లో మాత్రమే ప్రీ ప్లానెడ్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ఇంటిమేషన్ ఇవ్వాలి. అలా చూపించిన హాస్పిటల్స్లో మాత్రమే చేసుకోవాలి. ఈ ఫోర్ వేరియంట్స్లో కూడా సేమ్ అనమాట ఇది. అందులో చూపించుకొని pre planned forty eight hours ముందు ప్లాన్ చేసుకున్న వాటికి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. అలా కాకపోతే కో పేమెంట్తో కట్టుకునే పరిస్థితి కూడా ఉంది. ఇది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఈ యాడాన్ తీసుకునేటప్పుడు, తీసుకోవాలా వద్దా అనేది. Well consultants up to five X coverage ఉంది టోటల్ ప్రీమియం మీద. వెల్ కన్సల్టెన్స్ ప్లస్ అంటే ఓపీడీ, అవుట్ పేషెంట్ అనమాట. అవుట్ పేషెంట్ కింద మనం చూపించుకున్నందుకు ఫైవ్ ఎక్స్ వరకు అంటే మన ప్రీమియం ఇరవై వేలు ఉంది అనుకోండి, దానికి లక్ష రూపాయల వరకు మనం అవుట్ పేషెంట్ కవర్ అనేది తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఇది కూడా ఫోర్ వేరియంట్స్లో సేమ్ ఉందన్నమాట, హెడ్సప్, వెల్ కన్సల్ట్. అదేవిధంగా సెలెక్ట్ కనుక చూసుకుంటే క్లాసిక్ వచ్చేసరికి జనరల్ రూమ్. అలాగే సెలెక్ట్ వేరియంట్ కనుక గమనించినట్లయితే ట్విన్ షేరింగ్, ట్విన్ షేరింగ్ ఇద్దరు ముగ్గురు, ఇద్దరు కన్నా ఎక్కువ ఒక షేరింగ్ రూమ్ ఉంటుంది కదా, అందులో ఉన్న వాళ్ళకి మాత్రమే సెలెక్ట్ వేరియంట్ అనమాట. ఇంకొంచెం తక్కువ ప్రీమియంకి up to one lakh each claim. ఏదైనా మోడర్న్ ట్రీమ్ ట్రీట్మెంట్ తీసుకుంటుంటే వన్ ల్యాక్ వరకు మోడర్న్ ట్రీట్మెంట్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ యాజ్ క్లాసిక్ కూడా అదే విధంగా ఉంది. లాక్ the clock ఇందులో కూడా అప్లికబుల్ కాదు, అంటే ప్రీమియం పెరగకుండా మనం ఏజ్ లాక్ సిస్టమ్ అనేది పెట్టుకోవచ్చు, అప్లికబుల్ కాదు. పీఈడి కవరేజ్ ఉంది. డే వన్ నుంచి మనం యాడ్ ఆన్ కింద యాడ్ చేసుకుంటే పీఈడి కవర్ చేసుకోవచ్చు. Same as safe guard plus కూడా covered, non surgical items cover అవుతాయి. Borderless treatment up to ten lakhs వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇందులో సెలెక్ట్ ఆప్షన్లో అప్ టు టెన్ ల్యాక్స్ వరకు బోర్ బోర్డర్లెస్ ట్రీట్మెంట్ ఎనీ కంట్రీలో మనం టెన్ ల్యాక్స్ వరకు యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే స్పెసిఫైడ్ కూడా బోర్డర్లెస్లో అప్ టు టెన్ ల్యాక్స్ వరకు. ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏమో హెడ్ హెడ్సప్ ఇందాక నేను చెప్పినట్టుగా ప్రీ ప్లాన్డ్ కింద మన పిన్ కోడ్ని బట్టి కొన్ని స్పెసిఫిక్ హాస్పిటల్స్ని చూపిస్తుంది, దానికైతే ఫార్టీ ఎయిట్ అవర్స్. అలా కాకుండా మనకు నచ్చిన చోట క్యాష్లెస్కి వెళ్ళినట్టయితే కో పేమెంట్ కట్టుకోవాల్సిన పరిస్థితి. వెల్ కన్సల్ట్ ప్లస్ వచ్చేసరికి up to five X of total premium, ఇది కామన్గా ఉంది ఈ రెండింటికి, నాలుగిటికి కూడా ఈ రెండు వేరియంట్స్ కామన్, చివరి రెండువి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి ఎలైట్. ఇక్కడ నుంచి జాగ్రత్త వినండి. ఎలైట్ వచ్చేసరికి except deluxe and suite room, A room అయినా మీరు తీసుకోవచ్చు, కానీ డీలక్స్ రూము సూట్ రూమ్ మాత్రం, విఐపి రూమ్స్ మాత్రం తీసుకోకూడదు. ఈ రెండు కాకుండా మీరు ఏసీకి సంబంధించి ఏ రూమ్ అయినా యూటిలైజ్ చేసుకోండి, దానికి ఎలైట్లో పేమెంట్ ఇవ్వటం జరుగుతుంది అప్ టు సమ్ అష్యూర్డ్ వరకు. మోడర్న్ ట్రీట్మెంట్ వచ్చేసరికి ఈ క్లాసిక్ సెలెక్ట్ వచ్చేసరికి వన్ ల్యాక్ వరకే మోడర్న్ ట్రీట్మెంట్, కానీ ఇక్కడ అప్ టు సమ్ అష్యూర్డ్ అంటే సమ్ అష్యూర్డ్ అంటే ఎంత అయితే అంత, అంటే అన్లిమిటెడ్ కవరేజ్ కాబట్టి అది ఎంత అయితే అంతని.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి లాక్ the clock ఇక్కడ ఉంది, ఎస్ అని ఉంది. రెండింటికి అప్లికబుల్ లేదు. ఇక్కడ ఎస్ అంటే మీరు ఏజ్ లాక్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. ప్రీమియం తీసుకొని పాలసీ కట్టిన రోజు మీరు ఏ ఇది కనుక add on lock the clock కనుక మీరు పెట్టుకున్నట్లయితే మీ ప్రీమియం లాక్ అవుతుంది. ఎప్పుడైతే ఒక పది సంవత్సరాల దాకా మీరు క్లెయిమ్ చేయలేదనుకోండి, పది సంవత్సరాల వరకు అదే ప్రీమియం. ఇరవై సంవత్సరాల దాకా క్లెయిమ్ చేయలేదనుకోండి, ఇరవై సంవత్సరాల వరకు అదే ప్రీమియం మీద మీరు ఈ పాలసీని అయితే బై చేస్తూ ఉన్నట్టు. నెక్స్ట్ పిఈడి వచ్చేసరికి డే వన్ నుంచి కవరేజ్ ఉంటుంది. అలాగే సేఫ్ గార్డ్ ప్లస్ కవర్డ్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి బోర్డర్లెస్ టెన్ ల్యాక్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అంటే అదర్ కంట్రీస్ వెళ్ళినప్పుడు మెడికల్గా ఫిఫ్టీ ల్యాక్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సెలెక్ట్లో వచ్చేసరికి టెన్ ల్యాక్స్, ఎలైట్కి వచ్చేసరికి అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అదర్ కంట్రీస్లో మీరు మెడికల్గా ఉపయోగించుకోవచ్చు. బోర్డర్లెస్ స్పెసిఫైడ్ కూడా అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు. సేమ్ యాజ్ హెడ్స్ అప్ కానీ wellness consultancy forty eight hours ముందు ఉండాలి. అలాగే ఫైవ్ ఎక్స్ టోటల్ ప్రీమియం మీద అయితే ఫైవ్ ఎక్స్ వరకు ఓపీడీ కవరేజ్ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి black last variant. Last variant వచ్చేసరికి బ్లాక్ వేరియంట్. ఇది వచ్చేసరికి ఎనీ రూమ్ కవర్డ్, ఏ రూమ్ అయినా మీరు తీసుకోవచ్చు. డీలక్స్ తీసుకోవచ్చు, సూట్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. Up to unlimited coverage, modern treatments కూడా. అంటే సమ్ ఇన్సూర్డ్ అంటే మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటే అంతవరకు. అక్కడ సమ్ ఇన్సూర్డ్ రాశాను, up to unlimited coverage. Next వచ్చేసరికి లాక్ the clock yes, అది కూడా ఏజ్ లాక్ సిస్టమ్ కూడా ఇందులో ఉంది. సో పిఈడి డే వన్ నుంచి కవరేజ్. అలాగే సేఫ్ గార్డ్ ప్లస్ వచ్చేసరికి covered. Next borderless treatment up to five crores వరకు వాడుకోవచ్చు. అదర్ కంట్రీస్లో ఐదు కోట్ల వరకు వాడుకునే అవకాశం ఉంది. బోర్డర్లెస్ స్పెసిఫైడ్ కవరేజ్, ఇవన్నీ add ons up to five crores వరకు వాడుకోవచ్చు. స్పెసిఫైడ్ కూడా last variant black variant main అనమాట. ఇందులో ఫైవ్ క్రోర్స్ వరకు వాడుకోవచ్చు. హెడ్సప్ అలాగే వెల్ కన్సల్టెన్సీ కూడా ఇందులో ప్లాన్డ్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అప్ టు ఫైవ్ ఎక్స్ వరకు టోటల్ ప్రీమియం మీద ఓపీడీ కూడా యూటిలైజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో మెయిన్గా బాగా తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు classic variant, select variant select చేసుకోవచ్చు. అది ఏజ్ని బట్టి ప్రీమియమ్స్ అయితే ఉంటాయి. అది రేపు కానీ మనకు అందుబాటులోకి రావు. అలాగే ఎలైట్ వేరియంట్ నుంచి అన్లిమిటెడ్గా అయితే అప్ టు అన్లిమిటెడ్ కవరేజెస్ అన్నిట్లోనూ మనకి కవర్ అవటం జరుగుతుంది. ఏజ్ క్లాక్తో సహా అన్నీ కవర్ అవుతాయి కాబట్టి అన్లిమిటెడ్ కవరేజ్ అనేది ఎలైట్ నుంచి బ్లాక్ నుంచి ఎవరైతే ఎక్కువ ప్రీమియం పెట్టుకున్నా నాకు మొత్తం కవరేజ్ కావాలనుకున్న వాళ్ళు ఎలైట్ అండ్ బ్లాక్ వేరియంట్స్ మాత్రమే ఎంచుకోవటం చూసుకోవటం మంచిది. ఈ రెండు వేరియంట్స్లో ఎటువంటి అమౌంట్ కూడా మీకు పడదు. సేమ్ యాజ్ రూమ్ చూసుకున్న ఎలైట్లో వచ్చేసరికి డీలక్స్ సూట్ కాకుండా రిమైనింగ్ ఏ రూమ్ అయినా వాడుకోవచ్చు. బ్లాక్లో వచ్చేసరికి వాటితో కలిపి వాడుకోవచ్చు. డీలక్స్ సూట్ రూమ్ అయినా మీరు తీసుకోవచ్చు. సో we వీటిల్లో ఎలైట్ బ్లాక్ మేజర్గా ఎంచుకోవటం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అన్ని విధాల హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ అయితే ఈ రెండు వేరియంట్స్లో బాగా ముందుంది. అదేవిధంగా మీరు పాలసీ తీసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే పిఈడి. పిఈడి అంటే డే వన్ నుంచి కవరేజ్ ఇచ్చారు. ఇందులో నూట నలభై ఐదు డిసీజులకు సంబంధించి డే వన్ కవరేజ్. అంటే నూట నలభై ఐదు ఉంటే ఇస్తారా అంటే ఇవ్వరు. రెండు కానీ మూడు కానీ ఉంటే డే వన్ నుంచి కవరేజ్ ఇస్తారు. అంటే ఆ నూట నలభై ఐదులో ఎవరికి ఏది ఉంటే వాళ్ళు ఎంచుకోవడానికి వెసులుబాటు. వన్ ఫార్టీ ఫైవ్ డిసీజెస్ గతంలో ఇన్నైతే లేవు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మధ్య పీఈడి కవరేజ్ ఉంది. అంటే పీఈడి అంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్. మనం పాలసీ తీసుకోకముందు ఏవైతే మెడిసిన్స్ వాడతామో, సర్జరీలు చేసుకుంటామో వాటికి సంబంధించిన రెగ్యులర్ మెడిసిన్ సిస్టమ్ కానీ, గతంలో జరిగిన సర్జరీలు కానీ ప్రతి ఒక్కటి మెన్షన్ చేయాలి. లేకపోతే పాలసీనే రిజెక్ట్ అయిపోతుంది. క్లెయిమ్కి వెళ్ళినప్పుడు అది మెన్షన్ చేసాం, మనం ఫ్రాడ్ చేసినట్టుగా కౌంట్ చేసి పాలసీని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనం చాలా లాస్ అవుతాం. సో అలాంటప్పుడు మనం పాలసీ తీసుకోకుండా ఉండటమే మంచిది. సో ఏదైనా సరే మీకు చిన్న మెడిసిన్ వాడినా, చిన్న ప్రాబ్లం అనిపించినా ప్రతి ఒక్కటి డిక్లేర్ చేయండి. ఆ డిక్లేర్ చేయటం వల్ల కస్టమర్కే మంచిది. సో పీఈడి ఏదున్నా సరే డే వన్ నుంచి కవరేజ్ తీసుకోవచ్చు. లేకపోతే thirty six months waiting period పెట్టుకోవచ్చు ఫోర్ వేరియంట్స్లో. లేదు ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్ మంత్స్కి తగ్గించుకోవచ్చు, ట్వెల్వ్ మంత్స్కి తగ్గించుకోవచ్చు, డే వన్ నుంచి కవరేజ్ ఇచ్చుకోవచ్చు. నాలుగు ఆప్షన్స్ ఇందులో ఉన్నాయి. నాలుగు ఆప్షన్స్ని బట్టి ప్రీమియమ్స్ హెచ్చు తగ్గులు ఉంటాయి, పెరగటం ఉంటుంది, తగ్గటం ఉంటుంది. మనకు నచ్చిన విధంగా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ని మార్చుకోవచ్చు. మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, సంవత్సరం డే వన్, నాలుగు సంవత్సరాలు ఆ పెంచే తగ్గించే దాన్ని బట్టి మాత్రమే మనకి ప్రీమియం అనేది మనం పే చేయటం జరుగుతుంది. సో ఇది పీఈడి అనేది కూడా ఇంపార్టెంట్. దీంతో పాటు పాలసీ తీసుకునేటప్పుడు మీ అడ్వైజర్ని ఖచ్చితంగా తెలుసుకొని అడ్వైజర్ ద్వారా కూడా కనుక్కునేటప్పుడు మీకు ఉన్న డిసీజెస్ సంగతి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పండి. ప్రతి ఒక్కటి చెప్పాలి. చెప్తేనే ఈ కవరేజ్ అనేది అందుబాటులో ఉంటుంది. ఏ ఒక్కటి చెప్పకపోయినా కూడా మీరు లాస్ అవుతారు. సపోజ్ బీపీ అనేది మీరు మెన్షన్ చేయలేదు, ఏమవుతుంది? మెన్షన్ చేయకపోతే ఏమవుతుంది? రేపు క్లెయిమ్కి వెళ్ళినప్పుడు డాక్టర్ కనుక అక్కడ బీపీ వల్ల ఇది వచ్చింది అన్నప్పుడు ఏ హార్ట్ అటాక్ ఏదో బీపీ ఫ్లక్చుయేట్, లేకపోతే బీపీ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయింది, డయాలసిస్ పడింది అనేది రాశారనుకోండి. మీరు పాలసీ తీసుకునే నాటికి బీపీ అనేది మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయలేదు కాబట్టి ఏం చేస్తారు? ఇమీడియట్గా ఇన్సూరెన్స్ కంపెనీ మీరు ముందుగా మీరు తెలియజేయలేదు కాబట్టి పాలసీని మేము క్యాన్సిల్ చేస్తున్నాం అని ఒక మెయిల్ ఇస్తారు. తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ రిజెక్ట్ చేస్తారు. సో మీకు పాలసీ అమౌంట్ పోతుంది, ప్రీమియము, పాలసీ పోర్టింగ్ కానీ ఎక్కడికి వెళ్లకుండా క్యాన్సిల్ అయిపోతుంది, క్లెయిమ్ కూడా రిజెక్ట్ అయ్యి మీరు మళ్ళీ హాస్పిటల్కి డబ్బులు కూడా చెల్లించాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్కటి ఎగ్జిక్యూట్ చేయండి. మీకు ఉన్న ప్రతి ప్రాబ్లం, హెల్త్ ఇన్సూరెన్స్ ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నా కానీ ప్రతి ప్రాబ్లం మెన్షన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ ప్రతిదీ ఇచ్చారనుకోండి, డేటాలో అప్లోడ్ అయిపోయి ఉంటుంది. ఆటోమేటిక్గా ప్రతి కవరేజ్ మీరు సుఖంగా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మీరు చెప్పటం అనేది ఇంపార్టెంట్. మెయిన్గా ఇంకోటి, ఈ పాలసీలు తీసుకునేటప్పుడు మెయిన్గా గమనించాల్సింది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అలాగే జాబ్ హోల్డర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇలా చాలామందికి ఈఎస్ఐలు కానీ, కంపెనీ తరపున హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ఇలా చాలా ఉంటాయి. అవి ఉన్నాయి, మాకు అరవై సంవత్సరాల వరకు కవరేజ్ ఉంది, మేము ఎందుకు తీసుకోవాలి, అరవై ఏళ్ల తర్వాత మేము తీసుకుంటాం, లేకపోతే బిఫోర్ ప్రీ పీఈడీలు ఉంటే మూడేళ్ల ముందు తీసుకోవచ్చు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఇలాంటివి చెయ్యకండి. ఎందుకంటే ఒక్క క్రిటికల్ ఇల్నెస్ వచ్చిందనుకోండి, మీకు కంపెనీ తర్వాత కవర్ అవుతుంది. సపోజ్ మీకు రిటైర్ అయినా లేకపోతే జాబ్ మారి మారినా అక్కడ లేదనుకోండి పాలసీ, మీకు క్రిటికల్ ఇల్నెస్ ఉండి బయట పాలసీ అనేది ఇవ్వరు. ఫస్ట్ ఆప్షన్ గుర్తుంచుకోవాల్సింది క్రిటికల్ ఇల్నెస్ అంటే మేజర్గా మనకి హార్ట్ రిలేటెడ్గా సర్జరీలు జరిగినా, కిడ్నీ రిలేటెడ్గా డయాలసిస్లు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, ప్యాంక్రియాస్, అలాగే బ్రెయిన్ రిలేటెడ్గా, బ్లడ్ రిలేటెడ్గా క్యాన్సర్ కానీ, ఏ మేజర్ డిసీజ్ వచ్చినా కూడా ఒక్క పాలసీ, హెల్త్ పాలసీ అనేది మీకు బయట దొరకదు. ఇది కూడా మీరు చెప్పకుండా తీసుకున్నా కూడా దొరికిపోతారు. కాబట్టి పాలసీ అనేది క్యాన్సిల్ అవటం జరుగుతుంది. ఖచ్చితంగా బిఫోర్ మీకు జాబ్లో ఉన్న అది జాబ్లో ఉన్నంత వరకే, రిటైర్ అయినా ఉండదు. సో క్రిటికల్ వన్స్ జాబ్లో ఉండగా వచ్చిన బయట పాలసీ దొరకదు. మీరు ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టడం వల్ల మీకు నష్టమేం లేదు. హెల్త్ బాగున్నప్పుడే ఖచ్చితంగా పాలసీ తీసుకోండి. ఈవెన్ ఏబిసిడీలు, ఆస్తమా, బీపీ, కొలెస్ట్రాల్, డయాబెటిక్ కూడా రావాల్సిన పరిస్థితి లేదు. అవి వచ్చినా కూడా ప్రీమియం పెరుగుతుంది. రాకపోయినా ఏమి లేకుండా ఆరోగ్యంగా ఉన్నప్పుడే తీసుకోండి. ఏముంది, అలా ఉంటుంది, సర్వీస్ కౌంట్ అవుతూ ఉంటుంది. మీకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా మంచిగా ఉపయోగపడుతుంది. Moratorium period five years eight years దాటిందంటే ఎటువంటి పాలసీ కూడా రిజెక్షన్ అవ్వదు. సో క్రిటికల్ వచ్చిందంటే ఒక్కసారి మాత్రం ఎంత జాబులో ఉన్నా మీకు బయట పాలసీ దొరకదు. ఖచ్చితంగా బయట జాబ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్ పాలసీలు తీసుకోండి. హ్యాపీగా రిటైర్ అయిన తర్వాత అయినా సరే బిఫోర్ ఆ హెల్త్ పాలసీలు, గ్రూప్ ఇన్సూరెన్స్లు, జాబులు మారినా లేకపోయినా మీరు ఇండివిజువల్ పాలసీల ద్వారా అయినా సరే సుఖంగా మీరు ఎటువంటి క్లెయిమ్ అయినా అన్లిమిటెడ్ కవరేజ్తో తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.